హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటా ఈ వీడియోని చూస్తున్నారా? ఏం లేదండి, కరివేపాకు తీసి పక్కన పెట్టేసే వాళ్ళకి ఇలా చేయండి, కమ్మగా తింటారు కామ్గా. మా పిల్లలైతే ఈ మధ్య కరివేపాకు అసలు తినట్లేదు, వాళ్ళ తిక్క కుదిరించాలని చెప్పేసి ఇలాగా కరివేపాకు పొడి అయితే ప్రిపేర్ చేశాను. ఈ కరివేపాకు పొడిని చాలామంది చాలా రకాలుగా చేస్తుంటారనమాట. కొంతమంది అయితే ఈ కరివేపాకుని ఎండలోనే ఎండబెట్టేసి వాటిని తీసుకొచ్చి నూనెలో వార్చి చేస్తారు. కొంతమందిని ఇలాగ పచ్చిదే వేయించేసుకొని చేస్తారు. కొంతమంది దినుసుల్ని నూనెలో వేపుకొని చేస్తారు. అలాగా ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైలు. కానీ నేను చేసే ఈ కరివేపాకు పొడి పిల్లలకి చాలా బాగుంటుంది, అలాగే పెద్దవాళ్ళు కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. బాలింతలకి నూనెలో వేయించింది పెడితే దగ్గొచ్చే అవకాశాలు ఉన్నాయండి. ఇలాగా డ్రై రోస్ట్ చేసి పెట్టేసి అన్నంలో ఒక ముద్దకు వేసేసి చక్కగా పైన నెయ్యేసి తినిపిస్తే చాలా మంచిది. ఒకసారి ట్రై చేయండి. 2 కప్పుల వరకు కరివేపాకుని తీసుకొని శుభ్రంగా కడిగి 2 గంటలు ఫ్యాన్ గాలి కారబెడితే ఆరుతుంది. దాన్ని తీసుకొచ్చి డ్రై రోస్ట్ చేసుకోండి బాండల్లో. ఎలా చేయాలంటే ఇదిగో చూడండి వీడియోలో ఇలా చూపిస్తున్నాను చూసారా, ఆకు ఇలా తెంపితే తునిగిపోవాలి. అలా అయితే కరివేపాకు చాలా కమ్మగా ఉంటుంది. ఎక్కువసేపు ఆరబెట్టొద్దండి, చెడిపోతాయి. శుభ్రంగా ఒక 2 గంటలు ఆరబెడితే తడి గిడి అంతా పోతుంది. ఈ విధంగా నాకైతే సుమారు 15 నిమిషాలు పట్టింది మీడియం ఫ్లేమ్లో. ఈ విధంగా ఎర్రగా వేయించుకొని, సారీ అండి, నల్లగా ఆకును వేయించుకొని గలగలగలగల అనాల. చూడండి, దీన్ని తీసి పక్కన పెట్టేసుకోండి. ఎంత బాగా నేను వేయించుకున్నానో చూడండి, తుంపితే ఎట్లా తొణికిపోతుందో చూడండి, ఇలా అవ్వాలన్నమాట. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేసుకొని దీంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా మనం, అదేనండి కావాల్సిన పదార్థాలు కూడా మనము డ్రై రోస్ట్ చేసుకుంటాం. నేనైతే ధనియాలు జీలకర్ర తీసుకుంటున్నానండి, అంటే పిల్లలకి కాబట్టే. బాలింతలకు కూడా పచ్చెనపప్పు వేయకూడదు, బాలింతలకు కూడా పెట్టొచ్చు, చాలా బాగుంటుంది పొడి. చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. కరివేపాకు గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, జుట్టుకి, కంటికి, ఒంటికి అన్నిటికీ మంచిదే. ఇప్పుడు ధనియాలు వచ్చి 2 టేబుల్ స్పూన్లు తీసుకున్నాను, జీలకర్ర 1 టేబుల్ స్పూన్. వీటిని ఒక 2 నిమిషాలు డ్రై రోస్ట్ చేసుకోండి నూనె వేయకుండా. కొంతమంది అయితే దీంట్లో కూడా నూనె వేసుకొని ఫ్రై చేసుకుంటారనమాట. కానీ బాలింతలకి నేను చేసినట్టు చేసి పెట్టండి. కరివేపాకు పొడి వేసుకొని ఫస్ట్ ముద్ద కొంచెం వేసుకొని ఒక ముద్ద మీద ఒక పావు స్పూన్ కరివేపాకు పొడి, పావు స్పూన్ నెయ్యి వేసుకొని తింటే సరిపోతుందండి. ఈ కాలంలో నెయ్యి ఎక్కువ వేసుకున్నా కానీ జలుబులు దగ్గులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు కారానికి సరిపడా నేను తీసుకున్న కరివేపాకు క్వాంటిటీకి 25 ఎండుమిరపకాయలు తీసుకున్నాను. ఇది కరెక్ట్గా ఉంటుందండి. మీకు ఎక్కువ కావాలంటే 30 తీసుకోండి, తక్కువ కావాలంటే 20 తీసుకోండి, కరెక్ట్గా ఉండాలంటే 25 తీసుకోండి. ఈ విధంగా తీసుకొని వీటిని కూడా మీడియం ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు లేదా 3 నిమిషాలు వేయించితే చాలు. అంటే మీకు వేడి మీద మెత్తగా అనిపిస్తాయి, కానీ చల్లారే కొద్దీ ఇవి గట్టిపడిపోతాయి అన్నమాట.
ఇవి కూడా వేయించుకొని ఈ విధంగా తీసి పక్కన పెట్టేసుకోండి. చాలా టేస్ట్గా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. కరివేపాకు పొడి వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి. ఇంత అంత అని కాదు, ఇది తినడం వల్ల కంటి చూపు బాగా పనిచేస్తుంది. బాలింతలకి, తర్వాత కుట్లు మానడానికి, పుండు మానడానికి కరివేపాకు పొడులు ఎక్కువగా వాడుతూ ఉంటారనమాట. ఇదే కాదండి, కందిపప్పు పొడి, మినపప్పు పొడి, ఇలాగ ఎన్నో పొడులు ఉన్నాయి. అన్నానికి ముందు ఒక్క ముద్ద పొడితో తినడం వలన చాలా మంచిది ఆరోగ్యానికి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఈ దినుసులు ఉన్నాయి కదండి, ముందు ఆ దినుసులు, తర్వాత ఒక టేబుల్ స్పూను, నాకు అక్కడ కల్లుప్పు అయిపోయిందండి, అందువల్ల మామూలుగా సాల్ట్ ఉప్పు వేసాను. అది ఎండుమిరపకాయలు అన్నీ వేసుకొని 2 సార్లు తిప్పేసుకున్నారనుకోండి, ఒక్క నిమిషం పాటు శుభ్రంగా ఈ విధంగా కచ్చాపచ్చాగా మెదిగిపోతుంది. ఇప్పుడు మనం కరివేపాకు ఉంది కదా, అది కూడా వేసేసుకొని అన్నీ మిక్సీ పట్టేసి ఈ విధంగా కలిపేశాను. చాలా టేస్ట్గా వచ్చింది. మీరు లాస్ట్లో కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, అదేనండి తెల్లగడ్డ రెబ్బలు కూడా కలుపుకోండి. నచ్చితే వీడియో లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అస్సలు లైక్ మర్చిపోవద్దు.